ఇప్పుడు లేటెస్ట్ గా నిన్ననే రిలీజ్ అయిన మిరాయ్ సూపర్ డూపర్ హిట్ చిత్రంలో కూడా చాలా మెయిన్ క్రూషియల్ సిగ్నిఫికెంట్ క్యారెక్టర్ చేశాడు అండ్ చాలా ఫిల్మ్స్లో లో చాలా బిజీగా ఉన్నాడు షూటింగ్స్ లో తనే కార్తికే దేవ్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు లేటెస్ట్ గెట్ అలాంగ్ విత్ హిస్ జర్నీ ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ ఆన్ యాక్టర్ అండ్ టుమారో హిస్ ఫ్యూచర్ వెల్కమ్ కార్తికేయ వెల్కమ్ అసలు నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే నువ్వు ఈ సినిమాలు ఈ క్యారెక్టర్లు అసలు ఇవన్నీ ఎలా స్టార్ట్ అయ్యాయి నీ కెరీర్ అసలు అంటే కెరీర్ పరంగా వచ్చేసరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అది చిన్నప్పటి నుంచి చాలా బాగా సో ఎలా అలా తెలియదు అసలు ఒక్కరి ఒక్క మనిషి కూడా తెలియదు అనమాట ఇండస్ట్రీలో లైక్ వీళ్ళు వాళ్ళు వాళ్ళ నుంచి వీళ్ళు తెలిసి వీళ్ళ నుంచి వాళ్ళు తెలిసి అది కూడా లేదు అసలు దరిదాపుల్లో ఎక్కడ ఎవ్వరు తెలియదు కానీ ఏ ఏదో ట్రై చేద్దాం అన్న సెన్స్ లో ఇంకేం చేస్తాం గూగుల్లో పెట్టాం కొడితే ఒక మోడలింగ్ ఏజెన్సీ వచ్చిందనమాట సో అక్కడికి వెళ్ళి మోడలింగ్ ర్యాంప్ పోకి అన్నీ నేర్చుకొని ఒక రెండు మూడు షోస్ చేసి వాళ్ళు ఒక రెండు మూడు యాడ్స్ చూపించారు సో అది చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత కాస్టింగ్ డైరెక్టర్స్ వీళ్ళంతా పరిచయం తర్వాత ఆడిషన్స్ ఇచ్చి ఇచ్చి సో అలా అలా స్టార్ట్ అయింది తర్వాత ఫిలిమ్స్ లోకి రాను ఫస్ట్ హుక్ ఎలా దొరికింది ఫస్ట్ హుక్ అంటే మీరు యాడ్స్ లో అంటున్నారా ఫిలిమ్స్ ఫిలిమ్స్ లోనా ఫిలిమ్స్ లో అంటే ఫస్ట్ ఫస్ట్ ఫిలిం యాక్చువల్లీ వేరు ఫస్ట్ ప్రామినెంట్ గా చేసిన ఫిలిం గారు ఫస్ట్ స్టార్టింగ్ లో ఏంటంటే సినిమా షూటింగ్ చూసేది షూటింగ్ చూసే షూటింగ్ అని ఏ క్యారెక్టర్ అయిన పర్లేదు అనుకున్న ఒక సినిమా గెలిపే అన్న అది బేసికల్ గా సినిమా సెట్ లో అడగడం ఫస్ట్ టైం ఏ సినిమా అది అది హిడింబా అని అశ్విన్ బాబు చిన్న పిల్ల ఉన్నప్పుడు ఆ తర్వాత ప్రామినెంట్ రోల్ చేసింది అయితే శ్రేయా గారితో మ్యూజిక్ స్కూల్ అని అది ప్రాపర్ ఫస్ట్ రిలీజ్ థియేటర్ కల్ రిలీజ్ ప్రామినెంట్ రోల్ పడిన ఫిల్మ్ తర్వాత ఎట్లాగ నీకు కెరీర్ బిగి కెరీర్ కంటిన్యూటీ ఇప్పుడు మ్యూజిక్ స్కూల్ చేసేవు తర్వాత అన్ని నువ్వు చేస్తున్నవన్నీ ఏంపురాను సలారు గుడ్ బై అండ్ అగ్లీ ఈ సినిమాలు అన్ని ఇప్పుడు నిన్న మిరాయి కోర్స్ నిన్న మిరాయి అంటే అప్పటికే నువ్వు పెద్ద సినిమాలు చేయిస్తున్నావు బట్ ఆ సినిమాలు బెల్ట్ లోకి నువ్వు నువ్వని అది అంటే సలారు అవన్నీ అది ప్లాన్ అయితే కాదన్న లైక్ మన వర్క్ మనం ఫుల్ గా చేసేసాం అది అన్న సెన్స్ లోనే ఉండే ఆ వర్క్ లో నేను ఫుల్ ఇచ్చేయాలి అంత యూనివర్స్ చూసుకుంటది అన్న జోన్ లో సో ఫస్ట్ ఆ బెల్ట్ లోకి వెళ్ళడం అంటే మీరు అన్న పెద్ద ఫిల్మ్స్ దాంట్లో కంటే ఓపెనింగ్ అది యాక్చువల్ గా కాస్టింగ్ డైరెక్టర్స్ వేరే ఫొటోస్ చాలా మంది కాస్టింగ్ డైరెక్టర్స్ వేరే చిన్నప్పుడు ఫొటోస్ పంపించారు అన్నమాట నా ఫోటో ఒక జూనియర్ ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ దగ్గర ఉంది అది ఎక్కడ ఉందో నాకు తెలియదు ఆయన పంపించేటప్పుడు చాలా మంది తో పాటు ఇలా పంపించేశారు నా ఫోటో కూడా అల్లప్పుడు ఆ గుంపులో ఫోటో చూసి అప్పుడు ఒక పిలిపించి ఆడిషన్ చేశారు ఆడిషన్ చేసి ఇంక వెంటనే నీల్ నీళ్ళు గారు బయటకు వచ్చారు బయటకు వచ్చి చూసారు ఓకే అన్నారు జిమ్ ఏం చేయట్లేదు కదా అన్నారు చేయట్లేదు సార్ అన్న ఇంకా కరెక్ట్ ఇంకా కార్ డోర్ తీసుకొని అయిపోయింది ఆడిషన్ వెళ్ళిపోతాను అన్నప్పుడు వచ్చి నువ్వు సెలెక్టెడ్ ఎవరికి చెప్పక ఇట్లా రుద్దిరాజు గారు చిన్నప్పటిలో చిన్నప్పటి వరకు నువ్వు సెలెక్ట్ అయ్యా అనేసి చెప్పేశారు అదే ఓపెనింగ్ ఆ తర్వాత ఎంపురాను ఇంకా నేను సలార్ షూట్ చేసేటప్పుడు ఆ కడియం సీన్ ఉంటది కదన్న వర్షన్ లో ఆ సీన్ షూట్ చేసేటప్పుడు అంటే నీల్ సర్కి లోపల చాలా ఉంటదన్న లోపల చాలా మంచి మనిషి చాలా ప్యూర్ హార్టెడ్ కానీ బయటకి ఆయన చూపిరనమాట బయటికి ఓకేరా అంటే లైక్ అది బయటికి చెప్పరు నువ్వు చాలా బాగా చేస్తున్నావు అసలు సూపర్ ఎరగ్ అని చెప్పరు నేను ఫస్ట్ వెళ్ళి సార్ ఎలా అంటే ఎవరేజ్ చేసావు అన్నారు అదేంటి సార్ అందుమాట అనేసారంటే సార్ అంటే నీకు నీ మీద కాన్ఫిడెన్స్ లేదా చాలా బాగా చేస్తున్నావు ఒక్కొక్క డైరెక్టర్ వాడతారు అన్నట్టు చెప్పారు సో ఆ కైండ్ లో ఉంటారు సో ఎప్పుడు బయటకు ఓపెన్ అప్ అవ్వరు సో అప్పుడే ఆ సీన్ అప్పటికప్పుడు రికార్డ్ చేసేసి పృథ్వీరాజ్ గారికి పంపించడం పృథ్వరాజ్ గారు అప్పటికప్పుడే ఓకే మనోడే కావాల కనుకోవడం సో అదే ఎంప్రన్ గేట్స్ ఓపెన్ చేసింది ఈ గుడ్ బైడా క్లిక్ వచ్చేసరికి నేను సలార్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో నాని అన్నది ఒక డైలాగ్ చెప్పాను ఆ డైలాగు ఏంటంటే సర్ ఆదిక్ గారు గుడ్ బలో కొడుకు రోల్ కోసం చూస్తున్నప్పుడు ఇంకా ఎవరు ఇంకా ఫైనలైజ్ కానప్పుడు ఆయన రీల్స్ చూస్తుంటే వచ్చిందంట ఆయన డైలాగ్ అదంతా అర్థం కాకపోయినా ఆ ఎనర్జీ బాగా నచ్చేసి వెంటనే నేను ఎంపురాం షూట్ లో ఉన్నా ఎంపురాం షూట్ నుంచి వెంటనే చెన్నై పిలిపించారు అప్పటికప్పుడు చూసేసి ఓకే అనేసి అప్పటికప్పుడు ఫైనలైజ్ చేస్తారు అదే అలా అలా కుదిరే అన్న స్పీడ్ జరిగే చాలా స్పీడ్ అంటే అంతే వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ గ్యాప్ లో ఈ మూడు అంటే మూడు పెద్ద సినిమాలు కదా భార్య సినిమాలకి వన్ అండ్ హాఫ్ ఇయర్ అన్నది పెద్ద టైం గ్యాప్ కింద చెప్పుకోలేము ఆ ఇప్పుడు ఈ సినిమాలు చేసిన తర్వాత అదర్ లాంగ్వేజెస్ లో ఆపర్చునిటీస్ వచ్చాయా నీకు యా యా వచ్చి వస్తున్నాయని ఇంకా వింటున్నాను ఇంకేది కమిట్ కలిపిస్తానికి తమిళ్లో కూలీ చేశా కదా కూలీ చేశాను గుడ్ మార్నింగ్ కూలీ చేశాను ఇంకా మలయాళం తమిళ్ రెండిట్లో వింటున్నా ఆఫర్స్ ఉన్నాయి అంటే కన్ఫర్మ్ ఏది చేయలేదు అన్న ప్రస్తుతానికి ఏది కన్ఫర్మ్ చేయలేదు వస్తున్నారు స్టోరీ చెప్తున్నారు ఏదో ఒక అప్లికేషన్ వస్తుంది లేదా చూద్దాం కొన్ని కొన్ని ఓకే ఇది ఓకే అనుకుంటున్నాము లైక్ అది ఫార్వర్డ్ అనడానికి ఇంకా టైం ఉంది సో ఇలా ఇలా ఉన్నాయి ఓకే అప్లికేషన్స్ ఏంటి అంటే స్టోరీ చాలా బాగుంటుంది ఓకే అనేస్తాము కానీ ప్రొడ్యూసర్ ఉంటారు ప్రొడ్యూసర్ ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర ఉంటారు కొన్ని దగ్గర ప్రొడ్యూసర్ అదే ఒక్కొక్క దగ్గర ఉంటారు ఓకే ఆల్ ఓకే అనేసుకుంటారు కరెక్ట్ ముందేమో ఏదో వచ్చేసి ప్రొడ్యూసర్ ఉండడు ఇలాంటి వాళ్ళు ఏంటంటే కాంటాక్ట్ అయిపోతారు వాళ్ళు కొంచెం ఏదో రష్ లో చేస్తారు అనుకుంటా మరి కాంటాక్ట్ అయిపోయి అంత ఓకే అయిపోయిన తర్వాత లాస్ట్ మినిట్ లో ఇది పోతా ఉంటది కామనే కదా అందరూ పెద్ద వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేసింది అది ఓకే అది వేరే గానీ అది పెద్ద ఇష్యూ కాదు కానీ నువ్వు చేసే సినిమాలు పెద్ద సినిమాలు నీకు ఏ ఆపర్చునిటీస్ వచ్చినా పెద్ద ప్రొడక్షన్ ఆఫీసులు కానీ లేకపోతే ఒక ఇమేజ్ లేకపోతే ఒక పొటెన్షియల్ సినిమాని ప్రొడ్యూస్ చేసే పొటెన్షియల్ అలాంటి బ్యాక్డ్రాప్ ఆపర్చునిటీస్ వచ్చేవి నువ్వేమి అన్నోన్ యాక్టర్ కాదు నేను ఇవి చెప్పినవి అయితే ఇంకా అందరూ ఫస్ట్ టైమర్స్ వర్సా నోన్ వాటి నుంచి వచ్చినవి అయితే మనం ఇంకా పైప్ లైన్ లో ఉన్నాయి బట్ ఇవి ఇప్పుడు నేను ఇలా అయినవి చెప్పినవైతే నోన్ నుంచి వచ్చినవి కాదు

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851